ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అన్న ఇవి వచ్చేసి మొత్తం నాటివి, మొత్తం వంద పిల్లలు ఉన్నాయి. డెబ్బైలు, ముప్పైలు, నలభైలు, యాభైలు, అరవై కేజీల వరకు ఉంటాయి ఇవి. మొత్తం వెయిట్ వెయిట్ వచ్చేసి నేను చెప్పేది యాభై కిలోల నుంచి అరవై కిలోల వరకు ఉంటుంది. ముప్పై కిలోలు కూడా ఉన్నాయి దీంట్లో. కాకపోతే ఇవి ఊర్లో సాకడం వలన అనుమతి ఉండదన్న, ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళ నుంచి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనిని ఊరు ఊరవతలకి షెడ్ వేసుకొని ఇలా అన్నం వేసుకొని పెంచుకోవడం వలన చాలా ప్రాఫిట్ మిగులుతుంది. నాటు కూడా పెట్టుకోండి, పర్లేదు, బాగానే ఉంటుంది, పర్లేదు. అంటే ఇన్ ఇన్ని పిల్లలు ఉండడం వలన కొద్దిగా ఎంతో అంతో కలిసి కలిసి రావడం కానీ జరుగుతుంది. పర్లేదన్న. లాస్ట్ మూమెంట్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.